మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీరుపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం. తనకు తెలియకుండా సత్యవేడు నేతలతో సమావేశం పెట్టడం, కనీస సమాచారం ఇవ్వకపోవటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డికి దమ్ము ధైర్యముంటే నగరి తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గ నేతలతో సమావేశాన్ని ఆయన ఇంటిలో పెట్టగలరా అని సవాల్ విసిరారు. పెద్దిరెడ్డికి రిజర్వ్డ్ నియోజకవర్గాలంటే అంత చిన్న చూపా అని మండిపడ్డారు. పెద్దిరెడ్డి కంటే సీనియర్ లీడర్ తానని, తనలా సర్పంచ్గా గెలిచాడా, ఎంపీటీసీ, ఎంపీపీగా చేశానని తెలిపారు. ఎంతో మంది సీఎంలను చూశానని ఆదిమూలం పేర్కొన్నారు. పెద్దిరెడ్డి కుట్రలు చేసి తనకు ఎమ్మెల్యే సీటు లేకుండా చేశాడని దుయ్యబట్టారు. సంపాదించుకుంది మీరు, దోచుకుంది మీరు, ఇప్పుడు నిందలు నాపై వేస్తారా అంటూ ఫైర్ అయ్యారు. నన్ను ఎందుకు ఎమ్మెల్యే నుండి ఎంపీగా పంపిస్తున్నారని జగన్ను ప్రశ్నించానన్నారు. ఇసుక, గ్రావెల్ దోచుకుంటున్న దొంగలే నాపై దొంగ రిపోర్ట్ ఇచ్చారని సీఎం జగన్కే చెప్పానన్నారు. నిజాలు చెప్పాక రెండు నెలలుగా తనను మానసికంగా హింసించారని తెలిపారు. సత్యవేడు ప్రజలు తనతోనే ఉన్నారని చెప్పుకొచ్చారు ఆదిమూలం. కాగా ఆదిమూలం ఆరోపణలు జిల్లా వైసీపీలో సంచలనంగా మారింది.
కూడా నేను చదువుకున్నాను, నేను సంస్కృతి వచ్చాను, ఉద్యమం నుంచి వచ్చాను, ప్రజల సేవ చేయడానికి వచ్చాను. ఎమ్మెల్యే పదవి కోసమో ఆస్తి కోసమో అంతరం కాదండి. నీతిగా, నిజాయితీగా, క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ అంటున్నారు ఏ మీరు? క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ, క్యారెక్టర్ ఎక్కడుందండి నమ్మకం, ఎక్కడుందండి విశ్వాసం? క్యారెక్టర్ ఏంటి ఏంది, క్రెడిబిలిటీ ఏంది, విశ్వాసం, వ్యక్తిత్వం ఉందా మీ దగ్గర? తిరుపతి కాన్స్టిట్యున్సీలో సత్యవేడు ప్రజలు తీసుకుపోయి పోవచ్చు, నేను కూడా పోతా రామచంద్ర రెడ్డి దగ్గరికి కలుస్తా, కరుణాకర్తో కలుస్తా. కానీ ఈ సత్యవేడు ప్రజలను తీసుకుపోయి మీటింగ్ ఆడబెడతారా? సభాధ్యక్షుడు ఎవరు ఉండాలంటే ఆడా, ఎవరు ఉండాలంటే ఆడా ఒక శాసనసభ్యుడు ఉండాలి ఆడ. నా కాలం శాసనసభ్య కాలం ఇంకా పూర్తి కాలేదు కదండి. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా డిక్లేర్ చేశాడు ముఖ్యమంత్రి గారు, లేదని లేదు. మరి పార్లమెంట్ సభ్యుడికి డిక్లేర్ చేసిన తర్వాత నన్ను పిలవాలి కదా మీరు, నాకు చెప్పాలి కదా మీటింగు. శాసనసభ్యుడికి తెలియకుండా మీరు తిరుపతిలో ఆత్మ సభ పెడతారా? ఇది ధర్మమేనా మీకు? ఈ పెద్దిరెడ్డి గారికి ఇది న్యాయమేనా, ధర్మమేనా? మీకు నిజంగా మనసు ఉందా? ఒక శాసనసభ, ఒక దళిత శాసనసభ్యుని నేను, చదువుకున్న వ్యక్తిని, సంస్కరణ ఉండే వ్యక్తిని, ప్రజాసేవ వచ్చిన వ్యక్తిని, ఉద్యమం నుంచి వచ్చిన వాడిని, పెద్దిరెడ్డి ఏంది, మిదురెడ్డి ఏంది, వీళ్ళు కనుసన్న నియోజకవర్గం రావడం దరిద్రమైన సంఘటన అండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది చాలా దురదృష్ట సంఘటన. కానీ మా నాయకులు నన్ను వెంబడించినట్టు వారు, నన్ను సహకరించిన వారు, నాతో సహాయం చేసిన వారు, వీళ్ళందరూ కూడా ఇది మండలానికి ఏదో కొద్ది డబ్బు ఇస్తే దాన్ని తీసుకొని పరిగెత్తిపోవడం కదండి. రాత్రి అనక పగలనక ప్ర ప్రజల కోసం నేను ఫోన్ చేస్తే పలికేవాడిని. ఎందుకు ఫోన్ చేస్తున్నారు మనవాళ్ళు? సర్పంచ్గా పదహైదేళ్ళు, ఎంపీటీసీ మెంబర్గా ఐదేళ్ళు, వైస్ ఎంపీపీగా ఐదేళ్ళు, జడ్పీటీసీ మెంబర్గా ఐదేళ్ళు, డిస్ట్రిక్ట్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా, డిసిసిఎల్ ఆర్గనైజ్ సెక్రటరీగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఆర్గనైజ్ సెక్రటరీగా, మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా రెండు పర్యాయాలు, ఆల్ ఇండియా రేడియో మెంబర్గా, ఖాదీ బోర్డు డైరెక్టర్గా అనేకమైన పదవులు అనిపించి నాకు ఎలాంటి వ్యాపారం లేదు, కాంట్రాక్ట్ లేదు, ఇతరత లేదు. మా నాన్న సంపాదించిన పది ఎకరాలు తప్ప ఎక్కడ కానీ నేను ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో నేను కానీ, మా బంధువులు కానీ, నా మిత్రులు కానీ, మా కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఒక్క సెంటు బీకేపీ వేసుకున్నటువంటి వాడిని, కొన్ని వేలాది మందికి బీకేపీ పట్టాలు ఇచ్చిన వాడిని, కొన్ని వేలాది మందికి ఇల్లు పట్టాలు ఇచ్చిన వాడిని, పుత్తూరులో అయినా ఇక్కడైనా కూడా నేను ఉద్యమం నుంచి వచ్చాను. నేను డెబ్బై ఐదులో నేను రాజకీయ ప్రవేశం చేశాను. ఆనాడు ఇందిరాగాంధీ చేసినటువంటి సేవా దృక్పథంతో నేను ఇందిరాగాంధీ పార్టీలో చేరాను. పార్టీ కోసం నిరంతరం కష్టపడ్డాను. తదుపరి వల్ల కొంచెం మంత్రి ఉండేటప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్కూటర్లో వచ్చేవాడు ఆర్ఎన్పి గెస్ట్ హౌస్కి. చెంగారెడ్డి మంత్రి ఉండేటప్పుడు తెలుసుకోమని చెప్పండి, మేము ఆ రోజు మేము చెంగారెడ్డితో ఎనభై తొమ్మిది తొమ్మిదిలో తొంభైలో చెంగారెడ్డి పంచాయతీ మినిస్టర్గా ఇరిగేషన్ మినిస్టర్ ఉండేటప్పుడు ఎలా వచ్చి చెంగారెడ్డిని అడగండి పోయి మీరు చెప్తే, నేను చెప్పడం కాదు, చెంగారెడ్డి ఆర్ఎన్పి గెస్ట్ హౌస్కి వస్తే స్కూటర్లో వచ్చేవాడు. కానీ ఈరోజు నీ పరిస్థితి, నీ క్యారెక్టరు, నీ క్రెడిబిలిటీ, నీకు గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి ప్రతిదీ కూడా సత్యుడు కాన్సులు ఏది చేసినా నిన్ను తీసుకొచ్చి ప్రారంభం చేశానే, ఏది చెప్పినా నీకు చెప్పే చేశానే. ఈ జడ్పీటీసీలో అది ఒకటే నేను చేసిన, అది కూడా చెప్పాను మేము నాగలాపురంలో, సార్ మీరు ఫలానా బుద్ధిరెడ్డికి పారి తీయమన్నారు దీపారం జడ్పీటీసీగా, వద్దు సార్ అంటే విజయలక్ష్మికి ఇచ్చాను. అది ఒకటే అతను చేసింది. నేను జడ్పీటీసీ మార్చింది ఎవరు? ఇతనే మార్చింది సత్యుడు. అది జెంట్స్కి వస్తే బీరేంద్రకి ఇస్తా ఉంటే జడ్పీటీసీ ఇతను.